అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మా ఇంటికి వాడుతున్న ఇటుకల గురించి చెప్దామని అనుకుంటున్నాను. అయితే ఇది లైట్ వెయిట్ ఇటుక అండి. వెయిట్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. మంచిగా కాల్చిన ఇటుక అయితే ఇలా ఈ రంగులో వస్తుంది. మంచి వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్ ఉంటుందన్నమాట. అదే కాలువని ఇటుక ఉంటుంది కదా, అది రెడ్ కలర్లో ఉంటుందన్నమాట మనకి. అది బరువు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అప్పుడు ఏంటంటే మనకు పైన కదా మనం ఇప్పుడు కట్టేది, ఎంత లైట్ వెయిట్ వాడితే అంత మంచిదన్నమాట. కింద ఉన్న స్లాబ్కి కానీ కింద ఉన్న ఇంటికి కానీ సేఫ్గా ఉంటుంది. అదే బరువున్న ఇటుక వాడామనుకోండి, అది చాలా ఇంటికి చాలా బరువు అయిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి మేము కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందన్నమాట. దానికి దీనికి ఒక టూ రూపీస్ తేడా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇట్లా లైట్ వెయిట్ ఇటుక తెప్పించుకున్నాము. దీన్ని ఒక్కసారి నీళ్ళలో తడిపితే చాలు, మంచిగా ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఈ గోడలన్నీ ఇట్లా లైట్ వెయిట్ ఇటుకతోటే పెట్టేసాం.